నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
గురుపుష్యమి యోగం మరొక్క మారు రాబోతోంది. గురుపుష్యమి యోగం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ ఆ రోజుని గుర్తు చేయటం కానీ, వస్తోందని ప్రే ప్రేక్షకులకి చెప్పటం కానీ మనం ఎప్పుడు చేసేటటువంటి విషయమే. అయితే ఇరవై ఆరవ తారీఖు గురుపుష్యమి యోగం వస్తోంది, కానీ రాత్రిపూట వస్తోంది కాబట్టి సమయం ఒకసారి మీరు చెప్పండి.
రైట్.
రాత్రిపూట వస్తోంది కాబట్టి మరి ఈ సమయాన్ని ఎలా వినియోగించుకోవచ్చు, దేనికోసం వినియోగించుకోవచ్చు, ఒకసారి మీ ద్వారా కేఎస్ఆర్ గారు.
తప్పకుండా. అంటే ఇక్కడ ఏ పుష్యమి యోగమైనా అంటే రెండు రకాల పుష్యమి యోగం మనకి పట్టడం అనేది, అంటే ఆదివారం పుష్యమి కలిసి వచ్చిన ఒక యోగం అనేది, తర్వాత గురువారం నాడు పుష్యమి కలిసి వస్తే కనుక ఒక యోగం అనేది, ఇలా మనకి రెండు పుష్యయోగాలు చెప్పడం అనేది అయితే ఉంది. సో ఈ రెండు పుష్యయోగాలు కూడా ఒకటి సాధన చేసుకునే వాళ్ళకి సాధన పరంగా ఫలించడం అనేది, అలాగే ఒక్కొక్క పుష్యమి యోగం అనేది ఏదైతే ఉంటుందో అది ఒక్కొక్క పని కోసం, అంటే ప్రయోజనం కోసం, దానికోసం కూడా మనం వినియోగించుకోవచ్చు.
ఓకే,
అయితే ఈసారి వచ్చే ఏదైతే గురు పుష్యమి యోగం అనేది ఉందో అది కొద్దిగా సమయం కొంత కష్టమైన సమయంలో రావటం అనేది ఉంది. అంటే
జనరల్ గా అనుకూలంగా ఉండే పరిస్థితి లేదు. ఎంత ఇంతకీ ఎప్పుడండి?
లేదు, సుమారుగా రాత్రి పదకొండు దాటాక పదకొండు పోక దానికి దగ్గర దగ్గరగా రావటం అనేది అయితే ఉంటుంది. సరే, తెల్లారిదాకా ఇంకా అదే నక్షత్రం కంటిన్యూ అవుతుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు.
సూర్యోదయం వరకు ఉంది, మర్నాడు సూర్యోదయం వరకు.
రైట్. సూర్యోదయానికి దాటాక మనం శుక్రవారంలోకి వస్తాం కాబట్టి దాన్ని కన్సిడర్ చేయం.
చెయ్యాలి.
సో మన యొక్క హిందూ పద్ధతి సాంప్రదాయం ప్రకారం సూర్యోదయం నుంచి సూర్యోదయం దాకా ఒకే వారం కింద చలామణి
ఇంగ్లీష్ని ఇక్కడ క్లబ్ చేయకు.
ఖచ్చితంగా. అసలు మనకి అది మన పద్ధతి కూడా కాదు అది.
ట్వెల్వ్ అయిపోయింది కదా, పద్ధతి కాదు.
సో మన యొక్క సంకల్పంలో ఎప్పుడు కూడా దాన్ని హిందూ వాసరే అని అలా ఆ రకంగానే చెప్పుకోవడం అనేది ఉంటుంది తప్ప, సో సూర్యోదయం దాటిన తర్వాతే మనం ఆ ఆ వాసరలోకి రావాలి.
అవును, కరెక్ట్. ఆ వారంలోకి ఎంటర్ అవుతామని అర్థం.
రైట్. సో అందుకని మీరు ఏదైనా సరే నేను చెప్పింది ఇప్పుడు ఏదైతే ఉంటుందో అది మంత్రమైతే మంత్రం, తంత్రమైతే తంత్రం. సో దాన్ని మీరు అవలంబించవలసింది ఏంటంటే, కుదురుతుంది అనుకుంటే అర్ధరాత్రి పదకొండింటి నుంచి కష్టపడటం. ఇవాళ రోజుల్లో నన్ను అడిగితే లేవడం కష్టమేమో కానీ మేలుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
Right right.
So రాత్రి పదకొండు అయినా పన్నెండు అయినా ఒంటి గంట అయినా ఎక్కువ మంది మేలుకునే వాళ్ళే కనిపిస్తున్నారు.
నిద్దట్లా.
తెల్లారి లేవటం ఎప్పుడు లేస్తారో మనం నమ్మకాలు చెప్పలేము కాబట్టి.
Correct correct.
So తెల్లవారి లేచి చేస్తాం అనుకునేవాడికి బ్రహ్మముహూర్తం కంటే అద్భుతమైన ముహూర్తం మరొకటి ఉండదు.
మరి బ్రహ్మ ముహూర్తాన్ని లేకపోతే బ్రాహ్మీ ముహూర్తాన్ని ఏ సమయం కింద కన్సిడర్ చేస్తారు?
అది ఇప్పుడు ఇంచుమించుగా మనకి నడుస్తున్న దాని ప్రకారం అయితే కనుక నాలుగు గంటల నలభై నిమిషాల నుంచి సుమారుగా ఐదు గంటల ఇరవై నిమిషాల దాకా రావటం అనేది అయితే ఉంది సో అయినా కానీ నేను అది కూడా అంటే బ్రాహ్మీ ముహూర్తాన్ని పక్కన పెడితే కనీసం సూర్యోదయం దాకా మనకి ఇదే వారం ఇదే పుష్యమి నక్షత్రం అనేది అయితే ఉంటుంది కదా.
చెప్తూ ఉంటారు. ఓకే, కరెక్ట్.
సో అందుకని సూర్యోదయం కాకుండా మీరు చెప్పినది ఏదైనా సరే చేయటం, లేదు రాత్రి పదకొండింటి నుంచి ఎంతసేపు పడితే నేను చెప్పింది అంతసేపు మీరు చేయటం. ఈ రెండిట్లో మీకు ఏది తేలిక అనుకుంటే అది నిర్వహించుకోవటం.
ఓకే,
సో దాని ప్రకారంగా చేస్తే ఏం ప్రయోజనం ఉంటుంది అనేది రైట్ రైట్ కదా.
దేనికోసం చెయ్యాలి అసలు? మొదటి ప్రశ్న అదే.
ఇప్పుడు మనకి ఏంటంటే కుజుడు బుధక్షేత్రంలో ఉండటం, తర్వాత బుధుడు రవికి దగ్గరగా ఉండి అస్తమయంలో ఉండటం, వక్రం కాదు అస్తమయం అంటాం.
అవును.
అంటే ఏదైనా సరే అది మనం ఏమంటాం, సర్టెన్ నక్షత్రం డిగ్రీస్ అంటాం.
ఎప్పుడు ఆయనకి తోకలాగానే ఉంటాడుగా దగ్గర దగ్గరగానే.
మనకి సైన్స్ ప్రకారం అయితే మేము డిగ్రీస్ అంటాం అనుకోండి. ఆ డిగ్రీస్కి చాలా దగ్గర అంటే ఇంచుమించుగా పది డిగ్రీస్ రైట్, దాన్ని అస్తమయం అంటాం.
అప్పుడు
సో ప్రస్తుతం అస్తమయం అనేది కూడా ఉంటుంది కాబట్టి ఆయన యొక్క కాంతి పరిపూర్ణంగా ఉండకపోవటం అనేది.
ఓకే.
తర్వాత ఎవరైతే మరి కష్టమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళందరికీ ఆల్రెడీ ఇప్పటికే శని వక్రంలో ఉన్నాడు. అందుకే ఎలా చూసినప్పటికీ కూడా ఇప్పుడు ఉద్యోగ సమస్యలు అధికమయ్యే పరిస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఉద్యోగం రావాల్సిన వాళ్ళకి సకాలంలో ఉద్యోగాలు రాలేకపోవటం, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి పై వాళ్ళ వల్ల చికాకులు రోజు రోజుకి పెరుగుతూ ఉండటం, కొంతమంది ఉన్నట్టుండి ఆ ప్రెషర్ భరించలేక ఉద్యోగాలు వదిలేసి వచ్చేయటం. అంటే ఎలా చూసినా ఈ ఉద్యోగ చక్రం అనేది ఏదైతే ఉంటుందో ఆ చక్రం ప్రస్తుతం అపసవ్యంగా ఉంది. సో ఆ అపసవ్యత అనేది మరి ఇంటికి కనీసం ఒకడైనా ఉద్యోగం చేసే పరిస్థితుల్లో కానీ బాధపడే పరిస్థితుల్లో కానీ ఉంటారు కాబట్టి లేదు ఈరోజు ప్రధానంగా చెప్పేది ఏంటంటే ఆ ఉద్యోగపరమైన చికాకులు తొలగడానికి కొత్తగా ఉద్యోగం రావాలన్నా ఇదే
కొత్తగా ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగాల్లో ఇబ్బందులు తొలగిపోవాలన్నా ఈ గురు పుష్యమి యోగాన్ని వినియోగించుకోవచ్చు.
రైట్, అంతే.
ఇంకోటి ఏమైనా ఉందండి? అంతే. Okay, beautiful.
దీనికోసమే ఎక్కువ అంటే మెయిన్ ఏంటంటే మీకు ఉద్యోగపరంగా ఉన్న ఏ రకమైన ఇబ్బంది అయినా సరే, అంటే అక్కడ రావాల్సిన ప్రమోషన్ సక్రమంగా రావట్లేదు, మనం ఎంత పని చేసినా గుర్తింపు ఉండటం లేదు, అంటే మీకు ఉద్యోగానికి రిలవెంట్గా ఉండే వాటన్నిటికీ ఇదే.
Right right రైట్ రైట్.
సో ఆ రకంగా మీరు కనుక ఇప్పుడు నేను చెప్పిన కనుక మంత్రం ఏదైతే ఉంటుందో దాన్ని ఎలా పఠించాలి అంటే కనుక మీ దగ్గర ఏదైనా సరే తులసి మాల ఉంటే తులసి మాలతో జపించడం అనేది ఒక పద్ధతి. అలా లేకపోతే కనుక తేలికైన పద్ధతిలో ఇంకోటి చెప్తాను. ఒక యాభై నాలుగు పసుపు కొమ్ముల్ని మాలగా కట్టండి. ఒక్కొక్క మాల అంటే ఒక్కొక్క పసుపు కొమ్ముని తిప్పడం, అలా యాభై నాలుగు పసుపు కొమ్ములు చాలు.
తిప్పండి.
సో తులసి మాల అయితే నూట ఎనిమిది, అదే పసుపు కొమ్ములు అయితే యాభై నాలుగు. తులసి మాలకి పసుపు కొమ్ములకి ఎందుకు సగమే వ్యత్యాసం ఉంది అని మీరు అడగచ్చు. సో పసుపు కొమ్ములు అనేది ఇంకా శీఘ్రమైన ఫలితాన్ని ఇవ్వటం అనేది గురువుకి అత్యంత ప్రీతి కనుక మనం అక్కడ పసుపు కొమ్ముల దగ్గరికి వచ్చేప్పుడు సంఖ్యని తగ్గించామన్నమాట.
గురువుకి సంబంధించింది కూడా. యా రైట్.
సో ఇక్కడ మనం చదవాల్సిన మంత్రం ఏంటి అంటే కనుక ఆ మంత్రం అనేది ఏంటి అంటే దురంత దేవ మనోరథ సిద్ధి, దురంత దేవ మనోరథ సిద్ధి, శ్రీపాద వల్లభ, శ్రీపాద వల్లభ అనక్కర్లేదు, శ్రీపాద వినియోగ తత్వ, శ్రీపాద వినియోగ తత్వ,
ఇంకొక మాట చెప్పండి.
దురంత దేవ మనోరథ సిద్ధి శ్రీపాద వినియోగ తత్వ. ఇది ఈ రకంగా చదివితే చాలు.
అద్భుతం.
అలా కాకుండా మనం ఎప్పుడు ఇచ్చే ఏదైతే స్విచ్ వర్డ్ ఉంటుందో ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే కనుక I am fulfilled,
I'm fulfilled. Wow. <laughs>
I am fearness, fearless.
I'm fearless. Okay, I'm fulfilled, I'm fearless.
Right right నాకు భయం లేదు.
నాకు అన్ని సమకూరాయి, నాకు భయం.
రైట్.
సింపుల్.
ఈ రకంగా చదువుకున్నా కూడా ఖచ్చితంగా శీఘ్రమైన ఫలితం అనేది ఉండటం అనేది ఉంటుంది.
ఇది ఎన్నిసార్లు చదవమంటారు?
తర్వాత రైట్ ఏదైనా సరే ఇదైతే ఈ స్విచ్ వర్డ్ అనేది యాభై ఒక్క సార్లు చాలు.
అన్నారు.
అదైతే పసుపు కొమ్ములతో అయితే కనుక యాభై నాలుగు సార్లు, అలా కాకపోతే తులసి మాలతో అయితే నూట ఎనిమిది సార్లు వస్తుంది. అయితే ఒకవేళ ఏంటంటే మనకు ఇదే రోజుతో పాటు ఇక్కడి నుంచి వీళ్ళు చదవగలిగితే ఇరవై ఒక్క రోజులు చదివితే మంచిది. ఇరవై ఒక్క రోజు కంటిన్యూ ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా ఇంటర్వ్యూకి పిలవటం ఏదో ఒకటి అయితే సంభవించడం అనేది అయితే ఉంటుంది.
కంటిన్యూస్గా. బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. అయితే ఇది గురుపుష్యమి యోగ సమయంలో మొదలు పెట్టుకుని తర్వాత రోజు నుంచి ఎప్పుడైనా చదువుకోవచ్చా అండి?
ఇరవై ఒక్క రోజులు కంటిన్యూ చేయాలి.
తర్వాత రోజు నుంచి ఎప్పుడైనా చదువుకోవచ్చు.
ఇంకా వీటికి టైం అనేది ఏం లేదు. వాళ్ళకి ఆఫీస్లో కుదిరింది లేదు, ఇంటి దగ్గర ఏదో ఒక టైంలో కుదిరింది అనుకోండి, అక్కడే చదివేసే మనం ప్రశాంతంగా.
రైట్.
దేవుడి దగ్గరే కూర్చుని చదవాల్సిన అగత్యం కూడా ఏమి లేదు.
<laughs> అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Right
ఒక మంచి సమయం డెఫినెట్ గా గురు పుష్యమి కానీ రవి పుష్యమి కానీ మంచి సమయాలు కాబట్టి వాటిని ఎటువంటి పరిస్థితుల్లో వదులుకోకూడదు అన్న ఉద్దేశంతో అడగడం జరిగింది. ఉద్యోగం ఉంది, క్లయింట్స్ ఉద్యోగానికి సంబంధించే అడుగుతూ ఉన్నారు కానీ so ఉద్యోగం మంచి ఉద్యోగం వాళ్ళకి దక్కి వాళ్ళు చాలా ధర్మబద్ధంగా ఉద్యోగాన్ని నిర్వహి నిర్వర్తిస్తూ ఉద్యోగానికి వచ్చినటువంటి లోటు లేకుండా ఉండాలి అంటే గురు పుష్యమి యోగాన్ని వినియోగించుకోవాలి.
right right అండి, right రైట్
అలా వినియోగించుకోవాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా మాకు వివరించినందుకు మీకు కృతజ్ఞతలండి.
thank you.
నమస్కారం.